ప్రైజ్ ద లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము ఐదవ సంకీర్తన రెండవ చరణము నా రాజా నా దేవ నా ఆర్తధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను అని ఇక్కడ భక్తుడు తెలియచేచు ఉన్నాడు భక్తుడు శ్రమల మార్గము గుండా వెళుతున్నప్పుడు కఠికమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని ముందుకు కొనసాగించున్నప్పుడు భక్తుడు దావీదు ఇలాగ ప్రార్థన చేస్తున్నాడు నా దేవా నా రాజా నా ఆర్త ధ్వని వినండి నిన్నే నేను ప్రార్థిస్తున్నానని అన్నాడు చూడండి ఒక మనిషికి ఎప్పుడు ప్రార్థన వస్తుందంటే ఒకటి వేదన కలిగినప్పుడు మాత్రమే ప్రార్థన వస్తుంది రెండు దేవుని ఆత్మ నింపుదల కలిగినప్పుడు ప్రార్థన వస్తుంది సంతోషంతో ఎవరు కూడా ప్రార్థన చేరండి సంతోషం ఉన్నప్పుడు ప్రార్థన మర్చిపోయి మిగిలిన కార్యక్రమాలు మునిగి తేలియాడుతూ ఉంటారు కానీ భక్తుడు శ్రమల మార్గం గుండా వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ భక్తుడు దేవా నా రాజా నా ఆర్త ధ్వనిని వినండి నా హృదయంలో ఉన్నటువంటి వేదన బయట నేను చెప్పుకోలేకపోతున్నా ఒకవేళ చెప్పడానికి కూడా నా సమీపాన ఎవరు లేరు నాకు దగ్గరలో ఎవరు లేరు నా చుట్టూ ఎవరు లేరు నా ఆర్త నా మూల్గులును వినండి నీ సముఖంలో నేను ప్రార్థన చేస్తున్నానని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు ఆ ప్రకారం నీ హృదయంలో ఉన్న వేదనని ఎవరితో చెప్పుకోలేకపోతున్నావా నీ చుట్టూ ఎవరూ లేకుండా ఉన్నారా నువ్వు నీలోనే క్రింగిపోతున్నావా నీలోనే ఎవరితో పంచుకోవాలని బాధపడుతున్నావా బాధపడద్దు దావీదు చేసినట్టుగా నా ఆర్తుధని వినండి నీ నిన్నే ప్రార్థిస్తున్నానని అన్నట్టు మీరు కూడా దేవుణ్ణి ప్రార్థించండి దావీదహార్తని విన్న దేవుడు అతన్ని స్వస అతన్ని ఉన్నత శిఖరానికి హెచ్చించి ప్రతి పోరాటాన్ని తొలగించి దావిధిని హెచ్చించిన దేవుడు నీ పోరాటాన్ని నీ హృదయంలో ఉన్న ఆర్త ఆర్తధ్వని ఆర్త వేదనంతా కూడా తొలగించి దేవుడు నేను దీవిస్తాడు కాల సమయం ముందు ఇదిగో మరి దేవుడు ఇచ్చి వాగ్దానం చేత మనతో మాట్లాడుతుండగా ఆ వాగ్దానాన్ని విన్నామానం ఆ వాక్యానుసారంగా జీవిత దైవాశీర్వాదములు పొందుకుందాం ప్రార్థన చేద్దామా ప్రార్థన పరిశుద్ధుడా భక్తుడు ప్రార్థన చేసినట్టుగా ఈ దినం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి మరి వారి యొక్క హృదయ ఆర్త వేదనంతా తొలగించండి కృప చూపించండి మీ సన్నిధి తోడుగా ఉండి నడిపించండి కృపగలిగిన దేవ కలిగిన ఆత్మతో నింపండి అనారోగ్యం శాతం ఉన్న వారికి ఆరోగ్యము ఆర్థిక బంధులు ఉన్న వారికి విడుదల రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని రాకడి కోసం సిద్ధపరచమని క్రీస్తిస్ పేరిట ఈ ప్రార్థన సమర్పించి వేడుకొని నమ్ము తండ్రి ఆ మేన్ కర్వేసి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును ఆ మేన్